హాయ్ అండి, కప్పు పెసరపప్పుతో కమ్మగా ఇలా స్వీట్ చేయండి. పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ చాలా ఇష్టంగా తింటారు, అంత టేస్ట్గా ఉంటాయి. ఎప్పుడూ ఒకేలా కాకుండా ఈసారి డిఫరెంట్గా ఇలా ఫ్లేవర్స్లా చేయండి. జ్యూసీగా, సాఫ్ట్గా, టేస్ట్గా భలేగా ఉంటాయి. ఈ స్వీట్ తయారు చేయడం కోసం ముందుగా స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని దీంట్లో అరకప్పు పెసరపప్పు వేసుకోవాలి. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ పెసరపప్పుని మంచి కలర్ వచ్చేంత వరకు దోరగా ఫ్రై చేసుకోవాలి. ఈ పెసరపప్పు బాగా వేగిన తర్వాత దీన్ని వెంటనే వేరే గిన్నెలోకి మార్చుకోవాలి. ఇదే ప్యాన్లో వదిలేస్తే ప్యాన్ హీట్కి మాడిపోతుంది, అందుకని చెప్పి వేరే గిన్నెలో మార్చుకోవాలి. ఇప్పుడు ఇదే కళీలో మనం ఏ కప్పుతో పెసరపప్పుని తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు నీళ్ళని వేసుకోవాలి. ఇదే కప్పుతో కప్పున్నర పాలను వేసుకోవాలి. మనం అరకప్పు పెసరపప్పుని తీసుకున్నాం కాబట్టి దీనికి ఒక కప్పు నీళ్ళను అలాగే కప్పున్నర పాలను వేసుకుంటే ఈ పెసరపప్పు అనేది కరెక్ట్గా ఉడికిపోతుంది. ఇలా వేసుకున్న తరువాత ఈ పాలను బాగా మరిగించుకోవాలి. పాలు బాగా మరిగిపోయిన తర్వాత మనం ఫ్రై చేసుకున్న పెసరపప్పుని ఒకసారి నీళ్ళల్లో బాగా కడుక్కొని ఈ పాలలోనికి యాడ్ చేసుకోవాలి. ఈ పాలల్లో పెసరపప్పు అంతా వేసుకున్న తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దీనిపైన మూత పెట్టుకొని బాగా ఉడికించుకోవాలి. ఈ పెసరపప్పు అనేది 10-15 నిమిషాలకే చక్కగా ఉడికిపోతుంది. ఇప్పుడు 15 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే ఈ పప్పు అనేది చక్కగా ఉడికిపోయి ఉంటుంది. ఈ పప్పుని చేత్తో ఇలా లైట్గా ప్రెస్ చేస్తే ఉడికిందో లేదని తెలుస్తుంది. ఈ పప్పు అంతా బాగా ఉడికిపోయిన తర్వాత దీన్ని అంతటిని బాగా చల్లారబెట్టుకొని చల్లారిపోయిన తర్వాత ఒక మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తని పేస్ట్లా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తరువాత ఇదే కడాయిలో ఒక కప్పు పాలను వేసుకొని ఈ పాలును బాగా మరిగించుకోవాలి. పాలు బాగా మరిగిపోయిన తర్వాత మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని దీంట్లో అరకప్పు బొంబాయి రవ్వను వేసుకోవాలి. ఈ రవ్వ అనేది 1-2 నిమిషాలకే బాగా ఉడికిపోతుందండి. దీన్ని ఉండలు లేకుండా బాగా మిక్స్ చేస్తూ కలుపుకోవాలి. ఈ రవ్వ అనేది చక్కగా ఉడికిపోయి ఈ విధంగా ప్యాన్ నుండి సపరేట్ అయిపోవాలి. ఇలా అయితేనే ఈ స్వీట్ అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. రవ్వ ఈ విధంగా బాగా ఉడికిపోయి ముద్ద కట్టిన తర్వాత దీనిలో మనం మిక్సీ చేసుకున్న పెసరపప్పు పేస్ట్ అంతటిని వేసుకోవాలి. మంటని అస్సలు హై ఫ్లేమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో కానీ పెట్టకూడదండి. ఈ ప్రాసెస్ అంతా లో ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే చేసుకోవాలి. ఇలా పెసరపప్పు పేస్ట్ అంతటిని వేసుకున్న తర్వాత ఈ రవ్వ మిశ్రమం అంతా ఇందులో బాగా కలిసిపోయేటట్లు బాగా మిక్స్ చేస్తూ కలుపుకోవాలి. అస్సలు ఉండలనేవి లేకుండా ఇలా ముద్దగా వచ్చేటట్లు చూసుకోవాలి. ఈ పిండి అంతా ప్యాన్ నుండి సపరేట్ అయినంత వరకు అలా మిక్స్ చేస్తూ కలుపుకోవాలి. ఇదంతా బాగా సెపరేట్ అయ్యి ముద్దలాగా వస్తేనే ఈ స్వీట్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా అంతా ముద్దలా వచ్చిన తర్వాత దీన్ని అంతటిని ఒక ప్లేట్లో వేసుకుని బాగా చల్లారనివ్వాలి.
ఇదంతా బాగా చల్లారిపోయిన తర్వాత ఈ ముద్ద అంతటిని కనీసం చేతితో ఒక 5 నిమిషాల పాటు బాగా ఒత్తుకోవాలి. ఇలా చేతితో బాగా ఒత్తుకోవడం వల్ల ఈ స్వీట్ తయారు చేసేటప్పుడు క్రాక్స్ అనేవి రాకుండా స్వీట్ అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు చేతితో కొద్ది కొద్దిగా పిండి ముద్దను తీసుకొని ఈ వీడియోలో చూపిస్తున్నట్లు ఇలా రౌండ్ బాల్స్గా చేసుకోవాలి. ఇలా చేత్తో రౌండ్గా చేసుకున్న తర్వాత వీటిని అరచేతి మధ్యలో పెట్టుకుని ఇలా లైట్గా ప్రెస్ చేస్తే ఒక మంచి షేప్ అనేది వస్తుంది. ఇలా చేసుకున్న తర్వాత వీటి అంచుల్ని ఇలా చేత్తో లైట్గా ప్రెస్ చేస్తూ మంచి షేప్ వచ్చేటట్లు చూసుకోవాలి. ఒకవేళ మీరు స్వీట్ చేసేటప్పుడు క్రాక్స్లా అనిపిస్తే దీంట్లో కొద్దిగా పాలను వేసుకొని ఒకసారి పిండి బాగా కలుపుకుంటే సరిపోతుంది. ఇలా చేసుకున్న తర్వాత చిటికెన వేలతో ఈ వీడియో క్లిప్లో చూపిస్తున్నట్లు ఇలా మధ్యలో హోల్లా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత ఒక టూత్ పిక్తో కానీ చిన్న పుల్లతో కానీ ఫస్ట్ ప్లస్ లాగా మార్క్ చేసుకోవాలి. ఇలా ప్లస్లా మార్క్ చేసుకున్న తర్వాత ఈ 2 లైన్స్ మధ్యలో మరో 2 లైన్లు వచ్చేటట్లు చూసుకోవాలి. ఇలా అన్నిటినీ మార్క్ చేసుకున్న తర్వాత ఈ స్వీట్ అనేది చూడడానికి చాలా అందంగా ఒక మంచి ఫ్లవర్ షేప్లో వస్తుంది. ఇలా చేసుకున్న తర్వాత దీన్ని ఒక ప్లేట్లో పెట్టుకొని మిగతా పిండి ముద్దని కూడా ఇలాగే సేమ్ ఫ్లవర్స్లా చేసుకోవాలి. చూస్తున్నారు కదండి, వీటి షేప్ అనేది ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో, చూడడానికి కూడా చాలా అందంగా ఉంది. ఇప్పుడు స్టవ్ పైన డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మాత్రమే వీటిని వేసుకోవాలి. ఒకవేళ ఆయిల్ హీట్ అవ్వకుండా మీరు వేస్తే ఈ స్వీట్ అనేది దేనికది సెపరేట్ అయిపోయి ఆయిల్లోనే విడిపోతుందండి. అందుకే ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ప్యాన్లో ఎన్ని పడతాయి అన్ని మాత్రమే వేసుకొని వీటిని అటు ఇటు తిప్పుకుంటూ మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఈ స్వీట్ తయారు చేయడం అంతా ఈ ఆయిల్లో ఫ్రై చేయడమే ఉంటుందండి. మనం ఆయిల్ ఎంత బాగా హీట్ చేస్తే ఈ స్వీట్ అనేది అంత బాగా ఫ్రై అవుతుంది. ఇలా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత వీటిని తీసి ఒక ప్లేట్లో వేసుకోవాలి. మరలా నెక్స్ట్ వాయి వేసేటప్పుడు ఆయిల్ మళ్ళీ హీట్ చేసుకొని వీటిని మళ్ళీ ఆయిల్లో వేసుకుని మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఆయిల్ హీట్ అయిన తర్వాత మాత్రమే వీటిని వేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా అన్నిటిని బాగా ఫ్రై చేసుకున్న తర్వాత వీటన్నిటిని ఒక ప్లేట్లో తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన గిన్నె పెట్టుకొని మనం ఏ కప్పుతో అయితే పెసరపప్పును తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు పంచదారను తీసుకోవాలి. దీనిలో ఒక కప్పు పంచదారకి 2 కప్పులు నీళ్ళని వేసుకోవాలి. స్వీట్ తయారు చేయడం కోసం ఒక కప్పు పంచదార అయితే సరిగ్గా సరిపోతుందండి. ఒకవేళ మీరు ఇంకా ఎక్కువగా స్వీట్ తినాలనుకుంటే కొద్దిగా పంచదారని యాడ్ చేసుకుంటే సరిపోతుంది. మంటని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఈ పంచదార అంతటిని బాగా కరిగించుకోవాలి.
ఈ పంచదార కరుగుతున్నప్పుడే దీంట్లో ఫ్లేవర్ కోసం 2 యాలకులు వేసుకోవాలి. మీరు కావాలంటే యాలకుల పొడైనా వేసుకోవచ్చు. ఈ పంచదారకి పాకం రానవసరం లేదండి, చేత్తో పట్టుకుంటే ఇలా జిగురుగా అంటుకుంటే సరిపోతుంది. దీనికి గులాబ్ జాముల పాకం తీసుకుంటే సరిపోతుంది. ఇలా పంచదార బాగా కరిగిపోయిన తర్వాత ఈ పంచదార పాకం మొత్తాన్ని వెడల్పుగా ఉండే కళాయిలో కానీ లేదా ఒక ప్లేట్లో కానీ వేసుకోవాలి. ఆ వెడల్పుగా ఉండే ప్లేట్లో కానీ కళాయిలో కానీ వేసుకున్న తర్వాత మనం ఫ్రై చేసుకున్న ఈ స్వీట్ అంతటిని ఒక్కొక్కటిగా దీంట్లో వేసుకోవాలి. ఇలా వెడల్పుగా ఉండే దానిలో వేసుకోవడం వల్ల ఈ స్వీట్కి పాకం అనేది చాలా బాగా పడుతుంది. అందుకే ఇలా వెడల్పుగా ఉండే దాంట్లో వేసుకొని ఈ పాకం అంతా స్వీట్కి బాగా పట్టేటట్లు చూసుకోవాలి. ఇలా ఒకదానికొకటి గ్యాప్ ఇచ్చుకొని దీన్ని కనీసం ఒక గంట సేపు పక్కన పెట్టుకోవాలి. ఇలా గంట సేపు పక్కన పెట్టడం వల్ల ఈ షుగర్ సిరప్ అంతటిని ఈ స్వీట్ అనేది బాగా పీల్చుకుంటుంది. మీకు గంట తర్వాత చూపిస్తున్నాను చూడండి, అస్సలు పాకం అనేది లేకుండా ఎంత బాగా పీల్చుకున్నాయో. ఒకసారి మీకు కట్ చేసి చూపిస్తున్నాను చూడండి, ఈ స్వీట్ అంతా పాకాన్ని పీల్చుకొని ఎంత సాఫ్ట్గా జ్యూసీగా ఉన్నదో. అంతేనండి, ఇలా సింపుల్గా వెరైటీగా ఇంట్లోనే ఇలా స్వీట్ని తయారు చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నా వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.